గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినోత్సవ వేడుకల పోస్టర్ ఆవిష్కరణ. పోస్టర్ని ఆవిష్కరించిన అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ తైక్వాండో శ్రీను.
అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు రవణం స్వామినాయుడు గారు, అలాగే రామచంద్ర యువశక్తి రాష్ట్ర అధ్యక్షులు శివచర్య గారు ఇచ్చిన పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా రక్తదాన శిబిరాలను టెక్కలి, రణస్థలం, శ్రీకాకుళం, నర్సంపేట, ఆమదాలవలస నియోజకవర్గాల్లో కూడాను రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు. రా- శ్రీకాకుళం జిల్లా రామచరణ్ యువశక్తి టీం శ్రీకాకుళం జిల్లాలో మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కలిసికట్టుగా రామ్ చరణ్ అభిమానుల బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో మెగా అభిమానులు అనేక రక్తదాన శిబిరాలు నిర్వహించి ఎంతో మందికి ప్రాణదాతలుగా నిలిచారు. అలాగే రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించారు. మెడికల్ క్యాంప్స్, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ శ్రీకాకుళం జిల్లాలో మెగా అభిమానులకి రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.